దేవుడు దేనిని మర్చిపోలేదు, అన్నిటినీ గుర్తుపెట్టుకుని దీవిస్తాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు కొన్ని వాగ్దానాలు ఇచ్చి ఉంటాడు. ఆ వాగ్దానాలు డిసెంబర్ నెల వచ్చేసినా మనం అందరం మర్చిపోయి ఉంటాం. కానీ దేవుడు ఎంత నమ్మదగినోడంటే మనకిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేసి మరీ దీవిస్తాడట. హల్లెలూయా. చెప్పండి, మనకిచ్చిన వాగ్దానాన్ని మనం మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మర్చిపోడండి. దేవుడికి సమస్తము జ్ఞాపకమే, ఆయన దృష్టిలో సమస్తం ఉంది. మనం నమ్మాల్సింది ఏంటంటే మన జీవితం ఎన్నిక లేనిదైనా, మన జీవితం ఉపయోగం లేనిదైనా, అవునండి, మన జీవితాన్ని అందరూ తీసుకెళ్ళి ఒకవేళ పక్కన పెట్టేసిన, ఇంకెందుకండి అని చెప్పేసి మనల్ని వదిలేసిన, దేవుడు మన నుంచే కార్యం చేస్తానంటున్నాడు. హల్లెలూయా. నీలోంచి మామూలైన కార్యం కాదండి అది. ఇశ్రాయేలీయులను పరిపాలించే అధిపతి వస్తాడో బెత్లెహేము నుంచి అన్నాడు. ఒక మాట చెప్పండి ఏమండి, ఆ నీ ఆ యెరూషలేం దేశంలో, ఆ యూదా దేశంలో ఎన్నో గ్రామాలు ఉన్నాయి, అవునా కాదండి? ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఎన్ని గ్రామాలు అంటే ఉపయోగం ఏముంది? ఈ రోజుకి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలకి బెత్లెహేం కోసం నేటికి మాట్లాడుకుంటున్నాం మనం. హల్లెలూయా. అవునా కాదండి? అంత గుర్తింపిస్తాడు దేవుడు. ఎన్నో గ్రామాలు అంటే ఉపయోగం ఉంది. ఎంతో మంది ఒకవేళ ఇంకో మాట చెప్తారు, ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే మనం దేవుడి యందు దీనత్వం కలిగి ఎదుగుతుంటాం, చక్కగా దేవుళ్ళో ఎదగాలని ప్రార్థనలో వాక్యాలు అన్ని విషయాల్లో ఎదుగుతాం. మనకంటే ముందు దేవుడు మిగిలిన వాళ్ళందరినీ దీవించవచ్చు. కొన్ని సంబంధ కొన్ని సందర్భాల్లో అన్ని విషయాల్లో దేవుడు అందరిని అభివృద్ధి చేస్తూ ఉండొచ్చు. మనం అలా మౌనంగా ఉండిపోయి ఉండొచ్చు. ప్రభువా, నీ దగ్గర నేను ఉపవాసాలు చేశాను, లేదంటే నీ సన్నిధిలో నేను ప్రార్థనలు చేశాను, లేదంటే నీ సన్నిధిలో నేను ఇంతలా గోచాడాను, కన్నీటితో నీ పాదాలు కడిగాను, ఇవన్నీ ఏమైపోయినాయి అయ్యా? నాకంటే కొత్తగా దేవుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు దీవించబడుతున్నారు, లేదంటే వాళ్ళందరినీ దీవిస్తున్నా, అందుకని నేను బాధపడట్లేదు, కానీ నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవయ్యా అంటే దేవుడు అంటాడు, మొదట అందరినీ సమకూర్చి అప్పుడు చూడండి అందరికి ఇచ్చేసామనుకోండి, ఈ వ్యక్తికి ఎంత ఇవ్వాలని దేవుడు ఆలోచిస్తాడట. హల్లెలూయా. మీకు ఒక విషయాన్ని అర్థం చేసుకోగలిగితే దేవుడు ఎప్పుడూ కూడా అన్యాయం చేయడండి. చెప్పండి, దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. అన్యాయం చేసిన వ్యక్తి కూడా బైబిల్లో లేడు. దేవుడు నమ్ముకుని నేను అన్యాయం అయిపోయానండి, దేవుడు నమ్ముకుని నేను మోసపోయానండి అని ఏ సాక్ష్యం ఉండదు ఎప్పుడు. నువ్వు హృదయపూర్వకంగా ఆరాధన చేస్తే, నువ్వు హృదయపూర్వకంగా ఆయన ఎందు నమ్మిక ఉంచితే నిన్ను ఏ స్థితికి దేవుడు చేర్చాలో ఆ స్థితికి చేరుస్తాడు. హల్లెలూయా. ఆయన చేర్చే స్థితి ఎప్పుడు చాలా గొప్పగా ఉంటదండి. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఓపిక పట్టగలిగితే, కొన్ని సందర్భాల్లో మనం ఓర్చుకోగలిగితే, కొన్ని సందర్భాల్లో మనం దేవుడి యందు నిరీక్ష నుంచి, అవునండి, నమ్మకం కలిగి ఎదురు చూడగలిగితే ఏ స్థితిలో పెట్టాలో దేవుడు ఆ స్థితిలో పెడతాడు.